Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం విని మీరంతా ఆశ్చర్యపోతారు. ఓ పాత 2 రూపాయల నాణెం ఏకంగా 2,50,000కు వేలంలో అమ్మబడింది. ఒక సాధారణంగా కనిపించే చిన్న నాణెం ఇంత పెద్ద మొత్తానికి అమ్ముడవుతోందంటే అది సాధారణ విషయం కానే కాదు. అసలు ఈ నాణెం విశేషం ఏంటంటే దీని తయారీలో జరిగిన కొన్ని చిన్న చిన్న లోపాలే ఈ అద్భుతమైన విలువను తీసుకొచ్చాయి. ఈ నాణెం 1994లో మింట్ చేయబడింది. ఆ సంవత్సరంలో గవర్నమెంట్ పలు నగరాల్లో నాణాలను మింట్ చేసింది, అంటే తయారు చేసింది. ముఖ్యంగా ముంబై, హైదరాబాద్, కోల్కతా, నోయిడా వంటి చోట్ల మింటింగ్ జరిగేది. కానీ కొన్నిసార్లు మింటింగ్ సమయంలో కొన్ని చిన్న చిన్న లోపాలు జరుగుతూ ఉంటాయి. ఇవే మింటింగ్ డిఫెక్ట్స్ అని పిలుస్తారు. ఈ లోపాలు సాధారణంగా 2 రూపాయల నాణాల సాధారణంగా రెండు నాణాల రూపాల్లో ఉండే భాగాలు కలిసినప్పుడు కుదరకుండా తప్పుగా కలవడం వల్ల వస్తూ ఉంటాయి. 1994లో మింట్ అయిన ఈ 2 రూపాయల నాణెం అలాంటి డిఫెక్ట్తోనే బయటపడింది. దీని అశోక సింహ స్తంభం భాగంలో ఒకవైపు ప్రింటింగ్ లైన్ క్లియర్గా లేదు. నాణెం అక్షరాలు కొంతసేపు మసకగా ఉన్నాయి. కొన్ని నాణాల్లో భారత్ అనే పదం సరిగ్గా ముద్రించబడలేదు. అలాగే కొన్ని నాణాల్లో అశోక సింహం తల భాగం పూర్తిగా కనిపించలేదు. ఇవే ఆ నాణెం అసాధారణత. ఇలాంటి మింటింగ్ లోపాలతో ఉన్న నాణాలు మనం చూస్తే అవి లోపభూయిష్టంగా అనిపించవచ్చు. కానీ నాణాల ప్రపంచంలో ఇవే అరుదైన సంపదగా పరిగణించబడతాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కోట్లలో నాణాలు తయారవుతాయి. కానీ ఇలాంటి లోపాలు కలిగినవి చాలా తక్కువ. వాటి తయారీ సమయంలో ఏదైనా యంత్ర లోపం లేదా పనివారు అనుకోకుండా చేసిన పొరపాటు వల్ల వచ్చిన ఈ డిఫెక్ట్ కలిగిన నాణాలు అత్యంత విలువైనగా మారిపోతాయి. లోపంతోనే బయటపడింది. దీన్ని ఇటీవలే హైదరాబాద్లో జరిగిన ఓ ప్రైవేట్ నాణాల వేలంలో ఒక ప్రముఖ కాయిన్ కలెక్టర్ ఏకంగా 2,50,000 కొనుగోలు చేశాడు. ఈ కాయిన్ కలెక్టర్కు ప్రత్యేక మింటింగ్ డిఫెక్ట్స్ కలిగిన నాణాలు సేకరించడంలో ఎంతో ఆసక్తి ఉంది. వారికి ఈ నాణెం చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం దక్కించుకుంది. ఈ లోపాలు సాధారణంగా చూడడానికి తక్కువ విలువ అనిపించిన నాణాల సేకరణలో ఉన్న వారికి ఇవే ఎంతో విలువైనవి. మన దేశంలో నాణాల సేకరణ ఓ ప్రత్యేక కళగా మారుతోంది. మీరు కూడా దీన్ని ఓ హాబీగా తీసుకుంటే మీ పాత నాణాల్లో నిజంగా అరుదైన సంపద దాగి ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.